భారతీయ సినీ చరిత్రలోని అత్యంత గొప్ప చిత్రాల్లో ఒకటి కమల్ హాసన్ నటించిన నాయకుడు. అలాంటి ఆల్ టైమ్ క్లాసిక్ అందించిన కమల్ హాసన్ మణిరత్నం జోడీ దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత కలిసి చేసిన సినిమా thug life. భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఈరోజు మనం తెలుసుకుందాం. thug life ఇదొక గ్యాంగ్స్టర్ డ్రామా. సాధారణంగా అన్ని గ్యాంగ్స్టర్ సినిమాల్లో సామాన్యుడిగా ప్రయాణం మొదలుపెట్టిన వ్యక్తి నేర సామ్రాజ్యంలో ఎవరూ అందుకోలేని స్థాయికి చేరుకుంటాడు. చుట్టూ పెద్ద బలగం తయారవుతుంది. అలాగే శత్రువుల సంఖ్య పెరుగుతుంది. కుట్రలకు తెరలేస్తుంది. ప్రతి ఒక్కరిని అనుమానించే పరిస్థితికి చేరుకుంటాడు. నమ్మిన వాళ్లే ద్రోహం చేస్తారు. తరువాత హీరో ఆ ద్రోహం చేసిన వాళ్ల పని పడతాడు. ఎన్ని సినిమాల్లో చూడలేదు ఈ లైన్. మణిరత్నం కూడా ఇప్పుడు అదే స్టైల్ సినిమా తీశారు. అయితే ప్రతిసారి కొత్త కథలతోనే ప్రయాణం చేయడం సాధ్యం కానప్పటికీ పాత కథలనే కొత్తగా చెప్పొచ్చు. అయితే మణిరత్నం ఇలాంటి కథను ఎంచుకున్నాడంటే దానికి తనదైన స్టైల్ జోడించి ఏదో మ్యాజిక్ చేస్తాడని అంతా అనుకున్నారు. కానీ ఈ కథ ఒక మలుపు తిరిగే వరకు ఓ మోస్తరుగా అనిపించి ఆ తరువాత మాత్రం సగటు రివెంజ్ డ్రామాలా మారి ప్రేక్షకులను తీవ్ర అసహనానికి గురిచేస్తుంది. ప్రధాన పాత్రల్లో ఏ కొత్తదనం లేకపోవడం, ఎమోషన్లు ఏమాత్రం పండకపోవడం, దీనికి తోడు ద్వితీయార్థమంతా పరమ రొటీన్గా సాగడంతో థగ్ లైఫ్ను పూర్తిగా చూడటం కూడా కష్టమైపోతుంది. మణిరత్నం నిఖార్సైన హిట్ కొట్టి చాలా ఏళ్లయింది. చెలియా సినిమా డిజాస్టర్ కాగా ఆ తర్వాత వచ్చిన నవాబ్, పొన్నియిన్ సెల్వన్ కూడా అంచనాలను అందుకోలేకపోయాయి. అయితే మణిరత్నం నుంచి ఫెయిల్యూర్లు వచ్చినా ఆయన అవుట్డేటెడ్ అయిన ఫీలింగ్ అయితే ఎప్పుడూ కలగలేదు. చెలియా, కడలి లాంటి సినిమాలు కూడా ఆ భావనను కలిగించలేదు. కానీ నాలుగు దశాబ్దాల సుదీర్ఘ కెరీర్లో thug life మాత్రం ఆయన వెనుకబడిపోయారని బలంగా అనిపించేలా చేసింది. అసలు ఈ కథలో ఏం కొత్తదనం ఉందని ఆయన ఏరుకోరి ఇన్నేళ్ల తర్వాత కమల్ హాసన్తో జట్టు కట్టారన్నది అర్థం కాని విషయం. కమల్ ఐడియా నుంచి డెవలప్ చేసిన ఈ కథలో ఎక్కడా రవ్వంత కూడా కొత్తదనం కనిపించదు. స్క్రీన్ ప్లే పరంగా అయినా ఏదైనా కొత్తగా ట్రై చేశారా అంటే అది లేదు. కనీస ఆసక్తి రేకెత్తించని రొటీన్ సన్నివేశాలతో సినిమాను పరమ బోరింగ్గా మార్చారు. ప్రథమార్థంలో పాత్రల పరిచయం, కథకు ఒక పునాది పడే వరకు thug life పర్వాలేదనిపిస్తుంది. కానీ పాత్రల తీరుతెన్నులు చూశాక ఈ కథ ఎలా ముందుకు సాగుతుందన్నది సులువుగా అర్థమైపోతుంది. గ్యాంగ్స్టర్ అయిన హీరో చుట్టూ ఉండే పాత్రలకు కనీసం సస్పెన్స్ యాడ్ చేసినా తర్వాత వాళ్ళు నమ్మక ద్రోహానికి పాల్పడితే ప్రేక్షకులు ఆశ్చర్యపోవడానికి అవకాశం ఉండేది. కానీ ఆరంభం నుంచి ఆ పాత్రలేంటన్నది ఓపెన్ అయిపోవడంతో తర్వాత వాళ్ళేం చేస్తారనే విషయంలో ముందే ఒక అంచనా వచ్చేస్తుంది. నమ్మక ద్రోహం జరిగాక ఏముంటుంది, హీరో తిరిగొచ్చి ప్రతీకారం తీర్చుకోవడం తప్ప.
ఇక ద్వితీయార్థమంతా అదే జరుగుతుంది. మామూలుగా మణిరత్నం సినిమాలో ఒక సన్నివేశం ఎలా మొదలవుతుందో, ఎలా నడుస్తుందో, ఎలా ముగుస్తుందో అంచనా వేయడం చాలా కష్టం. డైలాగులను కూడా ముందే ఊహించలేం. అక్కడే మణిరత్నం తన ప్రత్యేకతను చూపిస్తారు. కానీ థగ్ లైఫ్లో మాత్రం ఆయన ఒక సగటు ప్రేక్షకుల స్థాయికి పడిపోవడం విడ్డూరం. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎవరేం మాట్లాడుకుంటారు అన్నది మనం ఎలా ఊహిస్తామో అలాగే రొటీన్గా జరిగిపోతుంది. ముగింపు వరకు ఎక్కడా ఎలాంటి ఆశ్చర్యాలుండవు, ట్విస్టులు ఉండవు. ఇక సగటు కమర్షియల్ సినిమాల్లోని హీరో పాత్రలా కమల్ క్యారెక్టర్ని తీర్చిదిద్దిన తీరు, ఆయన మీద తీసిన యాక్షన్ ఘట్టాలు చూస్తే మణిరత్నంకి అసలు ఏమైంది, ఈ సినిమా తీసింది అసలు మణిరత్నమేనా అనే సందేహాలు కలగక మానవు. ఇక వయస్సు మీద పడ్డ వ్యక్తి కత్తిపోటుకు గురై తుపాకీ గుండు తగిలాక వందల అడుగుల ఎత్తు నుంచి బండరాళ్ల చెట్ల మీద నుంచి కిందకు పడ్డ వ్యక్తి కొన్ని నెలల తర్వాత ఎలా బ్రతికి వస్తాడో అసలు అర్థం కాదు. వచ్చాక చేసే విన్యాసాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇక ఈ రోజుల్లో ఇలాంటి లాజిక్ లేని అన్రియలిస్టిక్ సీన్లను అది కూడా మణిరత్నం సినిమాలో చూడటం ఆయన అభిమానులకు ఖచ్చితంగా అసహనం కలిగిస్తుంది. అసలే కథలో కొత్తదనం లేదు, పైగా ఎక్కడా ఎమోషన్లు వర్కౌట్ కాలేదు. దీంతో thug life ఏ దశలోనూ ప్రేక్షకులను ఎంగేజ్ చేయలేకపోయింది. ఇక నటీనటుల విషయానికొస్తే కమల్ హాసన్ వయసుకు తగ్గ పాత్రలో తన మార్క్ నటనతో మెప్పించే ప్రయత్నం చేశారు. ఎంతో శ్రద్ధగా తెలుగు డబ్బింగ్ కూడా చెప్పారు. కానీ ఆయన చేసిన ఐకానిక్ క్యారెక్టర్ల ముందు శక్తిరాజు పాత్ర నిలువజారదు. ఇక కొన్ని సన్నివేశాల్లో కమల్ అద్భుతంగా నటించినా కొన్ని సీన్లలో మాత్రం నటనలో నాటకీయత ఎక్కువైనట్లు అనిపిస్తుంది. ద్వితీయార్థంలో కమల్ క్యారెక్టర్ మాత్రమే కాదు, గెటప్ కూడా తేడా కొట్టింది. ఇక సింబు పాత్ర గురించి టీం ఒక రేంజ్లో చెప్పారు. కానీ అందులో ఎలాంటి విశేషం లేదు. పరమ రొటీన్ పాత్ర అది. సింబు గెటప్ బావున్నా పాత్ర తేలిపోవడంతో తన నటన ఎలివేట్ కాలేదు. ఇక అభిరామి తక్కువ సన్నివేశాల్లోనే తన ప్రత్యేకతను చాటుకున్నారు. త్రిష పాత్ర సినిమాకు అనవసరం అనిపిస్తుంది. టాలెంటెడ్ యాక్టర్ జోజు జార్జ్ పాత్ర వృధా అయిపోయింది. ఇక నాజర్, తనికెళ్ల భరణి గురించి చెప్పనే అవసరం లేదు. అశోక్ సెల్వన్ పాత్ర, నటన గురించి చెప్పడానికి ఏమీ లేదు. ఐశ్వర్య లక్ష్మి ఆఖర్లో కొన్ని నిమిషాలే కనిపించినా చక్కగా నటించారు. ఆమె పాత్ర ముందు నుంచి ఉంటే బాగుండేదనిపిస్తుంది. ఇక రెహమాన్ సంగీతం సినిమాకు తగ్గట్టే సాగింది. కొన్నేళ్ల నుంచి తన స్థాయికి తగ్గ సంగీతం అందించలేకపోతున్న రెహమాన్ ఈ చిత్రంలోనూ నిరాశపరిచారు. పిండి కొద్దీ రొట్టి అన్నట్టు మొక్కుబడిగా సంగీతం అందించాడనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ప్రతి సన్నివేశంలో క్వాలిటీ కనిపిస్తుంది. కానీ కమల్, మణిరత్నం కలిసి రాసిన కథలోనే ఎలాంటి విశేషం లేకపోయింది. ఇక సినిమా మెప్పించినా మెప్పించకపోయినా కొత్తగా ప్రయత్నిస్తాడన్న పేరున్న మణిరత్నం ఈ చిత్రంలో మాత్రం రొటీన్ దారిలో సాగిపోవడం అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది.